నమస్తే, welcome to NVTV 24x7 news channel. Shri Venkateswara Bengaluru bakery మరియు స్వీట్స్ ప్రారంభించిన ఎంపీపీ గుత్తా ఉమా ప్రేమ్ చందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు ఉప్పల లింగస్వామి. సంస్థ నారాయణపూర్ మండల కేంద్రంలో శ్రీ వెంకటేశ్వర బెంగళూరు బేకరీ మరియు స్వీట్స్ నూతన ప్రారంభోత్సవ ఎంపీపీ గుత్తా ఉమా ప్రేమ్ చందర్ రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉప్పల లింగస్వామి ప్రారంభించారు. స్వీట్ హౌస్ యాజమాని బసవరాజు మోహన్ కుమారి మరియు మోహన్ కుమారి సదానంద్ నాతి సైదులు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కొండ్రెడ్డి నరసింహ, బాలు నాయక్, ఉప్పల వెంకటేష్, గునుగంటి రాజు, జలంధర్ నాయక్, సింగం కృష్ణ, అబ్బనగోని వంశీ తదితరులు పాల్గొన్నారు.
రాకేష్ అన్న.
అన్న, ఇటు సైడ్ ఒకసారి. అన్న, ఇటు సైడ్ ఒకసారి అందరూ. అన్న, చేయి.